Telangana Congress official social media handle మీద వారి యొక్క సోషల్ మీడియా టీం తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. దానికి మన తెలంగాణ ప్రజలు ఒకటి వాళ్ళ ఆప్షన్ కూడా పెట్టారు. ఒకటి ఫామ్ హౌస్ పాలన, రెండు ప్రజల వద్దకు పాలన అని చెప్పేసి. గతంలో కేసీఆర్ గారిని ఫామ్ హౌస్ పాలన, ఫామ్ హౌస్ పాలన అని చెప్పేసి ప్రతిసారి వీరు ఈ విషయాన్ని పబ్లిసిటీ చేయడం జరిగింది. కానీ ఈ రోజు కూడా ప్రజలు మీ ప్రజల వద్దకు పాలన అనేది మమ్మల్ని నానా తిప్పలు నానా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని రోడ్ల మీద తిప్పుతారు, మాకొద్దు మీ ప్రజల పాలన, మాకు ఫామ్ హౌస్ పాలన కావాలని చెప్పేసి అఫీషియల్ వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో 67% జనాలు మాకు కేసీఆర్ గారి పాలన కావాలని చెప్పేసి నిఖార్సు చెప్పడం జరిగింది. 92,551 ఓట్లు వచ్చినాయి ఇప్పటి వరకు, నిన్నటి ఇప్పటి వరకు. ఇందులో 67% కేసీఆర్ గారి పాలన కావాలని చెప్పేసి ప్రజలు కోరడం జరిగింది. అందుకు తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళకి కడుపులో గుడుగుడు బడబడు బడుబడు మంటలు అవుతా ఉన్నాయి. అందుకే వాళ్ళకి ఈనో ప్యాకెట్స్ పంపించడం జరుగుతుంది. ఇది గాంధీ భవన్కి తెలంగాణ కాంగ్రెస్ కమిటీ వాళ్ళకి మేము ఈనో ప్యాకెట్స్, ఈనో చాక్లెట్స్ పంపిస్తున్నాం వాళ్ళకి కొరియర్గా. ఇవి వేసుకొని కడుపు మంట అదంతా చల్లార్చుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న.